70 సంవత్సరాల ఆయుష్ అన్నాడు, ఇంకా బలం ఉంటే 80 అన్నాడు. అక్కడికి వికెట్ దన్నాలి కదా, బకెట్ దన్నాలి కదా ఏండి. కానీ ఎన్ని సంవత్సరాలు బతికాడు? 120 సంవత్సరాలు బతికాడంటే ఎవరు ఎత్తుకొని ఉంటారు చెప్పండి? 120 సంవత్సరాలు మోషే గారు బ్రతికారు. ముంగమూరు దేవదాసయ్య గారు, బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ముంగమూరు దేవదాసయ్య గారు కూడా 120 సంవత్సరాలు బతికాడు. ఎన్ని సంవత్సరాలు బతికాడు? మరి నువ్వెన్ని సంవత్సరాలు బతుకుదాం అనుకుంటున్నావు? అమ్మా 50 వస్తే చాలే, 50 అనుకుంటున్నావా? 50 కాదు, యేసయ్య వచ్చేంత వరకు నువ్వు బ్రతుకుదువు గాక. బ్రతికితేనే కదండి నేను జీవించుట అనేది, నేను శరీరములో నేను జీవించుట నాకున్న పనికి ప్రతిఫలం అంటాడు. శరీరముతో మనం జీవించే జీవితం మన పనికి ఏంటమ్మా?